దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో Emmaus TV ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాం. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మరలా ప్రభువుతో ప్రభు సన్నిధిలో గడపడానికి, మీ అందరితో మీ అందరితో కలిసి ప్రభు సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు నాకు మనందరికీ ఇచ్చిన తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి మెండైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీతో కలిసి ప్రభు సన్నిధిలో ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. ప్రియులారా, మనం ధ్యానం చేస్తున్నటువంటి మరి క్రీస్తు జీవిత చరిత్ర, జీవన జీవిత చరిత్రలో భాగంగా మరి మొదటి మరి భాగంలో మొదటి ఎడిషన్లో మరి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను గురించి, యేసుక్రీస్తు యొక్క మరి దైవత్వపు లక్షణాలను గురించి ప్రత్యక్ష రుజువులు అలాగే పరోక్ష రుజువులు మనం ధ్యానం చేయడం జరిగింది, మనం పరిశీలించడం జరిగింది. ఈ రెండవ ఎడిషన్లో రెండవ ఎపిసోడ్లో ఓ ప్రత్యేకమైన అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే, యేసుక్రీస్తు శరీరధారిగా పుట్టక మునిపే, శరీరధారిగా రాకమునిపే ఆయన ఉనికి కలిగి ఉన్నాడు అని చెప్పడానికి మరొక ఆధారం, ఆయన దేవదూతగా ప్రత్యక్షమయ్యేవాడు. అది కూడా యెహోవా దూత అనే పేరు మీద ప్రత్యక్షమయ్యేవాడు. యెహోవా దూత అనే పదం ఎక్కడన్నా కనబడితే దేవుని దూతగా ఆయన ఒక ఒక దూతను పంపిన విధానాన్ని మనం చూస్తే, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ ప్రత్యక్షతలో కనపడింది వాస్తవంగా అక్కడ ఎవరికి ప్రత్యక్షమైతే వారు యెహోవాయే అని యెహోవా దూతకు పేరు పెట్టారు. యెహోవాయే అని, ఆయనే యెహోవా అని వారు ఎవరికి ప్రత్యక్షత కలిగిందో ఆ ప్రత్యక్షతను పొందుకున్న వారు, ఆ ప్రత్యక్షతను చూసిన వారు యెహోవాయే అనే పేరు యెహోవా దూతకు పెట్టారు. ఆ యెహోవా దూత ఎవరు అంటే యేసుక్రీస్తు వారు అని నేను కొన్ని ఆధారాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఆయా సందర్భాల్లో దేవుడు తన పక్షంగా కార్యాన్ని జరిగించడానికి ఆయన దూతను వాడుకున్నాడు. ఆ దూతే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. వాక్య భాగాన్ని మీరు చూడాలని, మీరు చదవాలని, మీరు ధ్యానం చేయాలని, పరిశీలించాలని, పరీక్షించాలని మీ అందరికీ నేను ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి వాక్య భాగాన్ని జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే నిర్గమకాండంలో ఒక శ్రేష్టమైన మాట జ్ఞాపకం చేసి అక్కడ నుండి కొన్ని విషయాలు మీతో నేను పంచుకోవాలని కోరుతా ఉన్నాను.
బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వాళ్ళు ఈ మాట చూడండి. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయంలో దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను విడిపించి ఆయన అరణ్య మార్గంలో కనాను దేశానికి నడిపించడానికి ఒక నాయకుణ్ణి, వారి కొరకు మోషే అనే నాయకుణ్ణి ఇచ్చినప్పటికీ ఆ త్రోవలో వారిని కాపాడి వారు చేరవలసిన ప్రదేశానికి చేర్చడానికి ఆయన ఒక దూతను పంపాడు. ఆ దూతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిగా నేను వాక్యాధారాలతో జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఇరవై మూడవ అధ్యాయం, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయంలో దయచేసి ఇరవయో వచనం చూడండి. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను నేను సిద్ధపరిచిన చోటునకు నిన్ను నప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను త్రోవలో కాపాడి నేను ఏ స్థలాన్ని అయితే సిద్ధపరిచానో, ఏ చోటునకు మిమ్మల్ని నడిపించాలనుకుంటున్నానో ఆ చోటునకు మిమ్మల్ని చేర్చడానికి నేను ఒక దూతను పంపుతున్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు అక్కడ. అలా ఆ దూతను మీకు ముందుగా పంపుతున్నానని చెప్పిన ఆయన ఏం చెప్పాడంటే ఇరవై ఒకటో వచనం జాగ్రత్తగా గమనించాలి. అలాగే ఇరవై మూడవ వచనం వరకు ఈ మాటలు మీరు గమనించాలి. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను, ఆయన మాట వినవలెను, ఆయనకు కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. ప్రియులారా గమనించారా? మీరు ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఆయన మాట వినండి, ఆయనకు కోపం రేపొద్దు అనే మాటలు ఆ ఎవరైతే ఇశ్రాయేలీలను నడిపించడానికి పంపబడుతున్నాడో ఆ దూతను గురించి చెప్తున్నాడు. నిజంగా దేవుని దూతలను గురించి కాదు ప్రియులారా ఇక్కడ రాయబడింది, చెప్పబడింది. ఆ దూత యేసుక్రీస్తు వారే అని చెప్పడానికి ఇంకొక ఆధారం కూడా అందులో రాయబడింది. ఏంటా ఆధారం? వాక్యాన్ని మీరు చూడండి దయచేసి. మళ్ళా చదువుతున్నాను, ఇరవై ఒకటో వచనం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను, ఆయనకు కోపము రేపొద్దు, మీ అతిక్రమంలో ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. నా పేరు, నా నామం ఆయనకు పెట్టబడింది. ఆయన నేను దూతగా పంపుతున్నాను. నిజంగా ఆయన నామాన్ని ధరించుకున్న వారు దేవదూతల్లో ఎవరు లేరు. ఆయన నామాన్ని ధరించుకున్న వ్యక్తి, ఆయన నామాన్ని ధరించుకున్న దేవదూతగా కనబడుతున్నటువంటి వ్యక్తి ఇక్కడ ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. నా నామం ఆయనకు పెట్టబడింది. ఆయన మీ పాపాన్ని పరిహరించేవాడు. ఆయనకు మీరు కోపం రేపవద్దు. ఆయన సన్నిధిలో అజాగ్రత్తగా ఉండొద్దు. ఆయన మాట వినడంలో మీరు అజాగ్రత్తగా ఉండొద్దు. జాగ్రత్త, ఆయన మాట వినండి. ఆయన ఆయనకు కోపం రేపవద్దు. నిజంగా పాపాన్ని పరిహరించేవారు ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు తప్ప.
పాపాన్ని పరిహరించడం కొరకే కదా యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపింది. అనేక సంగతులు మనం కొత్త నిబంధనల గ్రంథంలో ఆ విషయాల గురించి ధ్యానం చేయొచ్చు. ప్రియులారా, పాపాన్ని పరిహరించడం కోసం పంపబడిన వాడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఇశ్రాయేలీలు నడిపించడానికి పంపబడిన వాడు యేసుక్రీస్తు వారే అని చెప్పడానికి ఇది ఒక ఆధారం. అలాగే గమనించండి ప్రియులారా, గమనించండి శ్రోతలారా, అలాగే ఆయన సన్నిధిలో మీరు జాగ్రత్తగా ఉండాలి. నా నామం ఆయనకు పెట్టబడింది. ఈ లోకంలో ఎవరి దగ్గర కన్నా పంపబడినటువంటి ఏ దేవదూతలను గురించి అలా చెప్పబడలేదు. నా నామం ఆయనకుంది. నిజంగా ఆయన నామం పెట్టబడింది ఎవరికంటే యేసుక్రీస్తు వారికే. ఆయన నామం నిజంగా యేసుక్రీస్తు వారికి మాత్రమే తెలపబడింది, పెట్టబడింది ప్రియులారా. కనుక నేను ఏమి జ్ఞాపకం చేయాలనుకుంటున్నానంటే, ఆనాడు ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో వారిని విడిపించి వారిని నడిపించడానికి దేవుడు వాడుకున్న దేవుని దూత ఎవరంటే యేసుక్రీస్తు వారే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దూత ఆయా సందర్భాల్లో మరి తన ప్రజల కొరకు దేవుడు ఉపయోగించుకున్న లేకపోతే వాడబడిన విధానాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. కొన్ని సందర్భాలు దయచేసి వాక్య భాగాన్ని చూడండి. ఆగరు సందర్భంలో ఒకసారి దేవదూత ప్రత్యక్షమైంది. ఆ సందర్భం ఏంటంటే, సారాయి దీనిని దీని కుమారు నా దగ్గర నుంచి పంపించు, ఇది పనికిరాదు, ఈ ఇది పనికిరాదు నా దగ్గర ఉండడానికి. ఆ సారాయి ఆమెను బాధ పెట్టగానే, ఆమెను కష్టపెట్టగానే సారాయి మరి క్షమించడు, హాగరు సారాయి దగ్గర నుంచి పారిపోతుంది. ఆ సందర్భంలో దేవుని దూత హాగరుతో మాట్లాడడం మనం గమనిస్తాం. బైబిల్ ఉందా? పదహారవ అధ్యాయము, ఆదికాండం పదహారవ అధ్యాయంలో దయచేసి దేవుని దూత మాట్లాడుతుంది. ఏడవ వచనం, యెహోవా దూత అరణ్యములో నీటి బొగ్గ యొద్ద అనగా శూరు మార్గములో బొగ్గ యొద్ద ఆమెను కనుగొని, సారాయి దాసి అయిన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన సారాయి యొద్ద నుండి పారిపోవచ్చున్నానెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి మణిగి ఉండుమని దానితో చెప్పెను. ఇక్కడ రాయబడిన మాటలు గమనించారా? మరియు యెహోవా దూత నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసెదను, లెక్కింప శక్యము కానంత విస్తారంగా నీ ప్రజలు కాబోతున్నారు, నీ బిడ్డలను నేను అలా చేయబోతున్నానని దేవుని దూత వాగ్దానం చేసింది. పదకొండవ వచనం చూస్తే, మరియు యెహోవా దూత ఇదిగో ఈ మాట చెప్తుంది, యెహోవా నీ మొరవిని ఉన్నాడు, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కంటావు, అతనికి ఇష్మాయేలు అని పేరు పెడతావు. ప్రియులారా, ఇలాగా అక్కడ ఆ ఆ దూతను గురించి చెప్పబడుతున్న సందర్భంలో హాగరు దేవుని తనతో మాట్లాడినటువంటి దేవునికి ఒక పేరు పెట్టింది. అదేంటంటే పదమూడవ వచనంలో అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరుతో తనతో మాట్లాడిన యెహోవాకు పేరు పెట్టెను. ప్రియులారా గమనించాలి, యెహోవా దూత మాట్లాడుతున్నాడు అని ఉంది, కానీ సారాయి తనతో మాట్లాడిన వాడు యెహోవాయే అని ఆయనకు చూచుచున్నవాడు అని పేరు పెట్టిన విషయాన్ని మనం గమనిస్తాం ప్రియులారా.
ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. హాగరు సందర్భంలో ప్రత్యక్షమై హాగరును ధైర్యపరిచినటువంటి దేవుని దూత యేసుక్రీస్తు వారే. హాగరును, హాగరు యొక్క సంతానాన్ని ఆశీర్వదిస్తానని చెప్పిన వాడు యెహోవా దూతగా ప్రత్యక్షమైన వాడు యేసుక్రీస్తు వారే. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరొక సందర్భాన్ని కూడా మీరు మీకు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. రండి, వాక్య భాగాన్ని చూడాలని మీకు నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఇస్సాకు సందర్భంలో, రెండవది ఇస్సాకు సందర్భంలో ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం, అలాగే పదిహేనవ వచనం నుంచి అలాగే పద్దెనిమిదవ వచనం వరకు పదకొండవ వచనాన్ని కూడా మనం గమనిస్తే ఈ మాటలు రాయబడ్డాయి. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయంలో వాక్య భాగాన్ని చూడాలని నేను ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. అబ్రహాము లేక లేక పుట్టినటువంటి తన కుమారునితో సంతోషిస్తున్న సందర్భంలో యెహోవా వాక్ అతనికి ప్రత్యక్షమై, నీవు ప్రేమిస్తున్న కుమారుడు, ఏకైక కుమారుడు, ఒక్కడైన్న నీ కుమారుడు, అమితంగా ప్రేమిస్తున్న నీ కుమారుడు, అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నావే, నూరేళ్ల తర్వాత పుట్టిన బిడ్డని, ఆ ఏకైక కుమారుని తీసుకొచ్చి మోరియా పర్వతం మీద నాకు బలి అర్పించాలని అక్కడ దేవుడు మాట్లాడాడు. మాట్లాడితే అబ్రహాం తెల్లవారేసరికి మరి గాడిదకు గంత కట్టి తన పనివారిని తీసుకొని, ఇస్సాకును తీసుకొని, కట్టె కత్తి నిప్పులను తీసుకొని అలాగా దేవుడు తనతో చెప్పినటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ ప్రదేశాన్ని కనుగొనిన తర్వాత తన పనివారిని అలాగే తన యొక్క గాడిదను ఆ పర్వతం కింద వదిలిపెట్టి, మీరు ఇక్కడే ఉండండి, నేను నా బిడ్డ వెళ్ళి యెహోవాకు మ్రొక్కి మరలా వస్తామని వారితో చెప్పి వాళ్ళు బయలుదేరారు. ఇస్సాకు అలాగే అబ్రహాం అబ్రహాం బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఉండగా మధ్యలో తన కుమారుడైన ఇస్సాకు అడుగుతున్నాడు, తండ్రి నాయన, ఇదిగో కత్తుంది, కట్టెలున్నాయి, నిప్పుంది, కానీ గొర్రెపిల్ల ఏది, బలికి గొర్రెపిల్ల ఏది అంటే వాస్తవంగా అక్కడ తనే గొర్రెపిల్లగా మారబోతున్నాడని తనకు తెలియకపోయినా ఆ విషయాన్ని తను ప్రస్తావిస్తున్నప్పుడు తన తండ్రి అయిన అబ్రహాం చెప్తున్నాడు, యెహోవా ఈరే, యెహోవా పర్వతం మీద చూసుకుంటాడని చెప్తాడు. ప్రియులారా గమనించండి. అలాగే ఇద్దరు పర్వతం పైకి వెళ్ళిన తర్వాత ఆయన రాయితో బలిపీఠాన్ని కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుణ్ణి బంధిస్తున్నప్పుడు అర్థమై ఉంటుంది ఇస్సాక్కి, ఇస్సాకు నేనే ఖచ్చితంగా బలి కాబోతున్న బలి పశువునని. ఇప్పుడు ఇస్సాకును కట్టి బంధించి ఆ యొక్క బలిపీఠం మీద కట్టెల పైన పెట్టిన తర్వాత అబ్రహాము బలి అర్పించడానికి కత్తి పైకెత్తాడు. కత్తి పైకెత్తినప్పుడు మరలా దేవుని దూత మాట్లాడడం మనం గమనిస్తున్నాం. దయచేసి ఇరవై రెండవ అధ్యాయం ఆదికాండంలో దయచేసి పదో వచనం, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఈ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, ఆయననేమి చేయకము, నీకొక్కడై ఉన్న నీ కుమారుని నాకు వెనుక తీయలేదు, నీవు దేవునికి భయపడువాడు వలని ఇందువలన నాకు కనబడుచున్నవి. కాబట్టి ఇదిగో ఆపేసేయ్, ఆ పిల్లవానికి హాని చేయొద్దని చెప్పిన మాటను బట్టి అబ్రహాము బలి కుమారుణ్ణి బలిగా చేయడం, అక్కడ అర్పించడం, అక్కడ ఆగి ఆగిపోవడం గమనిస్తాం. కానీ ఒక అద్భుతం అక్కడ ఇసాక్ కొరకై బలిగా అర్పించడానికి మారుగా మరొక గొర్రెపిల్ల అదిగో కొమ్ములు తగులుకున్న పొటేలు అక్కడ అరణ్యంలో కనబడుతుంది, పొదలో చిక్కుకొని కనబడుతుంది. దేవుని దూత మాట్లాడుతున్నాడు చూడండి, అక్కడ బైబిల్ ఉందా దయచేసి పదిహేనవ వచనంలో. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించెను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇసాకునకు మారుగా అక్కడ గొర్రెపిల్లను పెట్టి అర్పించినట్టుగా మనం గమనిస్తున్నాం. ఆ గొర్రెపిల్ల మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల అని ఆనాడు చెప్పబడింది. ఆయనను గురించే ఆ గొర్రెపిల్లే ఈ గొర్రెపిల్ల ప్రియులారా, ఆ గొర్రె ఈ గొర్రె ప్రియులారా, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దూతగా ప్రత్యక్షమైన వాడు. అదిగో గొర్రె పిల్లగా ఇసాకునకు మారుగా బలి అయినటువంటి గొర్రె ఆయనే. ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇసాకును బలి అర్పించే సందర్భంలో ప్రత్యక్షమైన దేవుని దూత యేసుక్రీస్తు వారే. ఇసాకునకు మారుగా పెట్టబడిన గొర్రెపిల్ల యేసుక్రీస్తు వారే. పలు సందర్భాలు లేఖనాల్లో మనం గమనిస్తాం ప్రియులారా. దయచేసి వాక్య భాగాన్ని చూడండి. నేను నేను దయచేసి నాలుగవ సందర్భాన్ని, నేను మూడవ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను. యాకోబు సందర్భంలో యాకోబు సందర్భంలో ఒక విషయాన్ని మీతో నేను జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయంలో దేవుడు ఈ విధంగా ప్రత్యక్షమైన సంగతిని మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. ఆదికాండం చూడండి, ముప్పై ఒకటవ అధ్యాయంలో ఒక మంచి మాట రాయబడింది. అదేంటంటే, ఇదిగో యాకోబు తన యొక్క ఇద్దరు భార్యలను పిలిచి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మీ తండ్రి నన్ను నిన్న మొన్న చూసినట్లుగా ఇప్పుడు చూడటం లేదు, ఆయన మనసు కఠినమైనట్టుంది, నాతో విరోధభావంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి నేను తిరిగి మళ్ళా నా దేశానికి వెళ్ళాలనుకుంటున్నాను. కాబట్టి మీరేమంటారు అంటే, వాళ్ళేమన్నారంటే, మమ్ములను కూడా మా తండ్రి అన్యులుగా చూస్తున్నాడు, మమ్ములను బొత్తిగా మాకు రావాల్సిన సొత్తును కూడా తినివేసి ఉన్నాడు, నువ్వేం చెప్తావో అది చేస్తాం, నీ మాటే మా మాట అన్నట్టు వాళ్ళు మాట్లాడారు. ఆ సందర్భంలో అక్కడ రాయబడిన మాట మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఇదిగో ఒక పక్క ఆలోచన, తన భార్యల ఆలోచన, ఇంకొక పక్క తన మనసులో కలుగుతున్న ఒత్తిడి, వీటన్నిటితో పాటు దేవుని సహాయం అతనికి వచ్చింది. వాక్య భాగం చూడాలని నేను ఈ సందర్భంలో మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాను. దయచేసి పదకొండవ వచనం చూడండి.
పదకొండవ వచనంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భం అదేంటంటే, వాక్యం చూడండి, పదకొండవ వచనం చదువుతున్నాను. స్వప్నమందు దేవుని దూత దేవుని దూత యాకోబు అని పిలవగా చిత్తము ప్రభువా అన్నాడు. అతను ఒక దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనంలో మరి మందలు చూటు చూలు కట్టు వేళ అవి ఖచ్చితంగా సారలైనను మచ్చలైనను ఈనేటట్టుగా చేస్తున్నటువంటి ఆ విధానాన్ని నేనే చేసి నీ యొక్క మామ యొక్క మందను నీకు అప్పగిస్తున్నానని దేవుడు మాట్లాడిన సందర్భం. అక్కడ దేవుని దూత ప్రత్యక్షతను మనం గమనిస్తాం. ఆ దేవుని దూత ఏం మాట్లాడిందంటే, నేను బయలుదేరి వెళ్ళు, నువ్వు, నేను నీకు తోడై ఉంటాను అని. దేవునికి అందరూ స్తోత్రం చెప్పండి. దయచేసి గమనించండి ప్రియులారా, పద్దెనిమిదవ వచనంలోకి రండి. ఇక్కడ దయచేసి పద్దెనిమిది ముప్పై ఒకటి పద్దెనిమిదిలో ఏం రాయబడిందంటే ప్రియులారా, అక్కడ ఒక మంచి రా మాట రాయబడింది. దయచేసి వాక్య భాగాన్ని చూడండి. ఒక మంచి మాట పదమూడవ వచనం, క్షమించండి, పదమూడవ వచనం, నీవెక్కడ స్తంభమును ఎక్కడ నువ్వు స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే. ఇప్పుడు నీవు లేచి ఈ దేశము నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు వెళ్ళమని నాతో చెప్పినను. ఏ ఏ దేవుని దూత అతనికి ప్రత్యక్షమైందో ఆ దేవుని దూతే యెహోవాగా ఇక్కడ కనబడుతున్నాడు. నేను నీకు ప్రత్యక్షమయ్యానే, ఎక్కడ నూనె పోసి రాయి నిలబెట్టావో ఆ ఆ దేవుడను నేనే అని మాట్లాడి నేను నీకు తోడై ఉంటాను, నీవు దేశ నీ దేశానికి నువ్వు ప్రయాణం చేయని మాట్లాడాడు. ప్రియులారా, అనేక సందర్భాల్లో దేవుని దూతగా యేసుక్రీస్తు వారు ఆయా సందర్భాల్లో ప్రత్యక్షమయ్యాడు. నేను మరొక సందర్భాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఇదే యాకోబు మరొక సందర్భాన్ని చెప్పాడు. దయచేసి వాక్య భాగం చదవండి. ఆదికాండం ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయంలో పదిహేనవ వచనం. ఆదికాండం నలభై ఎనిమిది దయచేసి పది పదిహేనవ వచనంలో ఏం రాయబడిందంటే, ఇదిగో నేను పుట్టినది మొదలుకొని నేను పుట్టినది మొదలుకొని వాక్య భాగం చదువుతారా దయచేసి? నలభై ఎనిమిది ఆదికాండం నలభై ఎనిమిదిలో యోసేపును యోసేపు యొక్క ఇద్దరు కుమారులను అవసాన కాలంలో యాకోబు దీవిస్తున్నప్పుడు తాను మరణిస్తాడు అనుకొనగా ఆయనలో కలిగినటువంటి ఒక మాటను తెలియజేస్తున్నాడు. ఆ మాట ఏంటంటే, అప్పుడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకు ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి. పదహారవ వచనం దయచేసి నలభై ఎనిమిది ఆదికాండం పదహారవ వచనంలో, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తెప్పించి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. యోసేపు పిల్లలను ఆశీర్వదిస్తూ యోసేపు యోసేపుని గురించి యాకోబు చెప్తున్న మాట, యోసేపును ఆశీర్వదించాడు, యోసేపు పిల్లలను ఆశీర్వదిస్తున్నాడు. నన్ను పుట్టినప్పటి నుంచి నేటి వరకు పోషించిన దేవుడు. అంతేకాదు, నన్ను విడిపించి, నేను ఐగుప్తులో బానిసత్వంలో ఉండగా, నేను బాధలో ఉండగా, నేను బలహీనతలో ఉండగా, సమస్తమైనటువంటి కీడుల్లో నుంచి నన్ను తప్పించిన దేవుడు, నన్ను పోషించిన దేవుడు. ప్రియులరా, ఇక్కడ ఐగుప్తు అని చెప్తున్నాను కానీ వాస్తవంగా తన జీవితకాలాన్ని గురించి చెప్పిన మాటలు. ఆ విషయాన్ని ఇక్కడ మీరు తీసుకో అక్కర్లేదు. ఇక్కడ రాయబడిన సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఐగుప్తు కాలం తన ముందున్నటువంటి భవిష్యత్తు కదా, అలాంటి పరిస్థితులన్నీ కూడా తన కళ్ళ ముందు ప్రవచనాత్మకంగా చెప్పబడుతున్నట్టుగా రాయబడింది. ముందు జరిగిన సంగతులు, జరుగుతున్న సంగతులు, జరిగిన సంగతులకు దేవుడే సాక్షి అన్నట్టు చెప్తున్నాడు. నేను ఎవని సన్నిధిని నిలిచి ఉన్నానో, ఎవడు నాకు పోషకుడుగా ఉన్నాడో, ఎవని సన్నిధిలో నేను నిలబడ్డానో, ఎవరు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులనే దేవుడు ఎవరో ఆ దేవుడు అనగా అని చెప్పి ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక మంచి మాట రాయబడింది. పదహారో వచనం, అనగా నన్ను పుట్టించినది మొదలుకొని నేటి వరకు పోషించిన దేవుడు, సమస్తమైన కీడుల్లో నుంచి నన్ను తప్పించిన దూత. గమనించారా? ఇప్పటి వరకు పోషించి, ఇప్పటి వరకు కాచి కాపాడి, ఇప్పటి వరకు విడిపించింది ఎవరంటే ఆ దూతే. ఆ దూతే నిన్ను నీ పిల్లలను ఆశీర్వదించునుగాక. దూతగా ప్రత్యక్షమైన యేసుక్రీస్తు వారు మిమ్ములను, మీ పిల్లలను, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఆయా సందర్భాల్లో యేసుక్రీస్తు వారు శరీరధారిగా పుట్టక మునిపే ఆయన ఉనికి కలిగి ఉన్నాడు అనడానికి ఇవి ఆధారాలు. ఎవరిని నేను మీకు ముందుగా పంపుతున్నాడు పంపుతున్నాను అని ఇశ్రాయేలీలతో చెప్పాడో ఆ దూతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన శరీరధారిగా పుట్టక మునిపే ఉనికి కలిగి ఉన్నాడు అనడానికి ఇవి ఆధారాలు. ప్రియులు గమనించండి, ప్రేక్షకులు గమనించండి, వాక్యాన్ని వాక్యాధారంతో పోల్చి చూసుకోవాలని నేను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. తిరిగి మళ్ళీ మరొక సందర్భాన్ని మీతో నేను జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం మూడవ అధ్యాయంలో నిర్గమకాండం మూడవ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ మనకేం కనబడుతుందంటే, మోషే మిద్యాను అరణ్యంలో, మోషాను మిద్యాను యాజకుడైన ఇత్రో ఇత్రో యొక్క మందను మేపుతూ అరణ్యంలో కనబడతాడు. ఆ మందను మేపుతూ ఉండగా అరణ్యంలో ఉన్నటువంటి హోరేబు పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఆ హోరేబు పర్వతం దగ్గర ఒక ప్రత్యక్షత కనపడింది. ఒక పది పొద కాలిపోతా ఉంది కానీ, ఆ పొద మండుతా ఉంది కానీ పొద కాలిపోతా లేదు. మొద పొద మండుతా ఉంది కానీ కాలిపోవడం లేదు. ప్రియులారా, అలాంటి సందర్భంలో పొద మండుతా ఉంది కానీ కాలిపోలేదు, ఇదేందో జరుగుతుంది అని చెప్పి మోష అక్కడికి వెళ్ళి, ఆ సమీపానికి వెళ్ళి మరి పరిశీలించి చూడటానికి అటువైపు వెళుతున్నప్పుడు దేవుడు మాట్లాడినట్లుగా అక్కడ రాయబడింది.
వాక్యాన్ని మీరు జాగ్రత్తగా చూడాలని మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాను. అక్కడ దేవుని దూత ప్రత్యక్షమై అని రాయబడింది కదా. ఏ దేవుని దూత మిద్యానులో, ఆ యొక్క మిద్యాను అరణ్యంలో ప్రత్యక్షమై, నేను ఇశ్రాయేలీల యొక్క బాధను చూచాను, వారిని విడిపించి నడిపించడానికి నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను, లే రావాలి అంటే, ప్రియులారా, మోషే రకరకాలైన సాకులు చెప్పాడు. కానీ దేవుడు తను సిద్ధపరిచిన ప్రణాళిక ప్రకారం మోషేను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇశ్రాయేలీలు నడిపించడానికి నియమించుకున్నాడు, అధికారిగా నియమించుకున్నాడు. వాస్తవంగా మోషే ఐగుప్తు దేశంలో ఉన్న బానిసలైన తన ప్రజల దగ్గరికి చిన్నప్పుడు యవన కాలంలో ఒకసారి వెళ్ళాలనుకున్నాడు. తను వెళుతూ ఉన్నప్పుడు ఐగు ఐగుప్తుడు ఒకడు ఇశ్రాయేలీలను కొట్టడం చూశాడు. ఎందుకునైనా నువ్వు కొడుతున్నావని చెప్తే వాడు విననందున వెంటనే ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో పాతి పెట్టాడు. తర్వాత ఐగుప్తుని చంపిన విషయం రాజుగారికి తెలిసిందని, తనకు ప్రాణముప్పు వాటిల్లుతుందని పారిపోయాడు. వాస్తవంగా తన యొక్క సహోదరులు మరి ఆ శత్రువుని చంపడం వలన మరి మోషే ద్వారా మనకు మేలు కలుగుతుందని అది అనుకున్నార అనుకుంటారేమో అనుకున్నాడట. కానీ అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో మరొకసారి అక్కడ ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు కొట్టుకుంటున్నప్పుడు రెండవ సందర్భంలో అక్కడికి వెళ్ళి, ఎందుకు మీరు సహోదరులు పోట్లాడుకొనుచున్నారంటే వాళ్ళు అన్నారు, మా మీద నిన్ను తీర్పరగానైనా మా మీద న్యాయాధిపతిగానే నిన్నెవడు నియమించాడు అంటాడు. అప్పుడు ఆ విషయాన్ని ఆనాడు ఐగుప్తుని చంపినట్టు మమ్మల్ని కూడా ఏమన్నా చంపాలనుకుంటున్నావా అనగానే సంగతి తెలిసిందనుకొని మిద్యాను అరణ్యానికి మోషే పారిపోయాడు. ఆ పారిపోయిన మోషే యిత్రో మందను మేపుతుండగా దేవుని ప్రత్యక్షతను చూశాడు, దేవదూతను ప్రత్యక్షతను చూశాడు. అక్కడ మోషాతో మాట్లాడిన దేవుని దూత మోషాను నాయకుడిగా నాయకుడిగా లేకపోతే నియమితుడిగా చేసినటువంటి దూత యేసు క్రీస్తు వారే. వాక్య భాగాన్ని చూడండి దయచేసి. అపోస్తుల కార్యముల గ్రంథంలో ఈ మాట జ్ఞాపకం చేస్తాను. ఏడవ అధ్యాయంలో ముప్పయో వచనం, ముప్పై ఎనిమిదో వచనం, ముప్పయో వచనం, ముప్పై ఎనిమిదో వచనం మీరు గమనిస్తే నిజంగా ఇశ్రాయేలీలను ఐగుప్తు యొక్క బానిసత్వంలో నుంచి విడిపించి నడిపించడానికి ఎవరు మా మీద నిన్ను నాయకునిగా తీర్పరిగా నియమించారని ప్రజలు అన్నారో ఆ మోషానే ఈ దేవదూత నాయకుడిగా తీర్పరిగా మరి నియమించి ఇశ్రాయేలీలను విడిపించి నడిపించడానికి నియమించి పంపించాడు. ఇశ్రాయేలీలు ఆ విధంగా విడిపించి నడిపించబడ్డారు. స్తోత్రం చెప్పండి. ఆ దూత యేసుక్రీస్తు వారే, ఆ దూత యేసుక్రీస్తు వారే. ఆయా సందర్భాల్లో ఇంకా నేను ఒకటి రెండు విషయాలు చెప్తాను, దయచేసి జాగ్రత్తగా వినండి. మరొక సంగ మరొక సందర్భాన్ని న్యాయాధిపతుల గ్రంథం దయచేసి పదమూడవ అధ్యాయం తొమ్మిది ఇరవై వచనాలను మనం గమనిస్తే ఇక్కడ మనోహ అనేటువంటి దైవభక్తుడు ఒకడున్నాడు. అతనికి సంసోను అనేటువంటి వ్యక్తి పుడతాడు అనుకున్నప్పుడు దేవుని వాక్కు ప్రత్యక్షమవుతుంది అతని దగ్గర. బైబిల్ ఉందా? న్యాయాధిపతుల గ్రంథంలో దయచేసి పదమూడవ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయంలో ఒక మంచి మాట చూడాలని మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం చూడండి దయచేసి, తొమ్మిదవ వచనం. దేవుడు మనోహ ప్రార్థన ఆలకించను గనుక, దేవుడు మనోహ ప్రార్థన ఆలకించను గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. దేవుని దూత ప్రత్యక్షమైంది. మనోహ ప్రార్థన, అతని భార్య ప్రార్థన ఆలకించిన దేవుడు తన దూతను పంపాడు. ఆ దూత మనోహ భార్యకు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై నీకు కుమారుడు పుట్టబోతున్నాడని మరి వాగ్దానం చేశాడు. దయచేసి వాక్య భాగం చూడండి, పదమూడవ అధ్యాయంలో. అలాగే వాక్య భాగాన్ని మీరు గమనించినట్లయితే అక్కడ ఇరవయో వచనం, పదమూడవ అధ్యాయం ఇరవయో వచనంలో దేవుడు మీకు ఒక బిడ్డనిస్తున్నాడు, ఆ బిడ్డని ఇలా పెంచండి, ఇలా చేయండి అని మరి సంసోనుని గురించి చెప్పిన సందర్భం, సంసోను ఆ తర్వాత పుడతాడని వాగ్దానం చేస్తున్న సందర్భం ఇది. ఆ సందర్భంలో వారు దేవునికి దేవుని తమకు కనబడిన దేవుని దూత ఎదుట బలి అర్పించారు. ఆ బలి అర్పణ జరిగిన సందర్భంలో ఒక అద్భుతం జరిగింది. దయచేసి వాక్యం చూడండి, ఇరవై వచనం. ఎట్లనగా ఎట్లనగా ఆ దూత ఒక కార్యం చేసింది. పంతొమ్మిదవ వచనం, అంతటా మనోహ నైవేద్యముగా ఒక గొర్రె పిల్లను ఒక గొర్రె పిల్లను మరి తీసుకొని ఒక రాతి మీద యెహోవాకు నైవేద్యముగా అర్పించెను అని రాయబడింది. మనోహయు అతని భార్యయు చూచుచుండగా ఆ దూత ఒక ఆశ్చర్య కార్యం చేసింది. ఏంటో ఆశ్చర్య కార్యం అంటే, ఎట్లనగా జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశమునకు లేచుచుండగా యెహోవా దూత బలిపీఠం మీద ఉన్న ఆ జ్వాలలలో పరమునకు ఆరోహణమాయెను. మనోహయు అతని భార్యయు దాన్ని చూచినప్పుడు యెహోవాను చూచామని సాగిలపడి నమస్కరించి ఇంకా చచ్చిపోతాము అనుకున్నారు. కానీ మనోహ అంటాడు కదా, ఒకవేళ మనల్ని చంపేవాడైతే, మనోహ భార్య అంటుంది, మనల్ని చంపేవాడైతే ఇవన్నీ మనకు చూపెట్టడం. వాస్తవంగా వాళ్ళు దేవుణ్ణి చూశారు అంటే చచ్చిపోవాలి, కానీ దేవుని దూతను చూశారు.